హలో రోన్ నేను జాకిర్ హుసేన్ ఎస్ ఈ మధ్య కాలంలో హాస్పిటల్స్ కమర్షియల్ అయిపోయినాయి అంటే ఏమంటారు సో ఒక్కసారి కామన్ చేసేయండి అట్లానే నాకు ఒక డౌట్ వచ్చిందనమాట సో అసలుకి హోమియోపతి అంటే ఏంటి అండ్ వీటికి అట్లానే హాస్పిటల్స్ కి సో ఏమైనా డిఫరెంట్ ఉంటుందా సో ఈరోజు వీటి మీద ఒక మాల్ వేద్దాం అనిపించింది అసలుకి ఎట్లా ఉంటుంది వేరియేషన్ అని సో ప్రస్తుతం మనతోటి హోమియోపతి స్పెషలిస్ట్ డాక్టర్ భరద్వాజ్ గారు ఉన్నారు ఒకసారి వెల్కమ్ చెప్పేద్దాం దీని గురించి క్లుప్తంగా తెలుసుకుందాం హలో సార్ హాయ్ అండి ఎస్ సార్ నేను అన్న దాంట్లో ఏమైనా ఉందంటారా అంటే ఇప్పుడు హాస్పిటల్స్కి వెళ్తుంటేనే చిన్న చిన్న వాటికి వెళ్తుంటేనే సో వేలలో లక్షల్లో బిల్లు అవుతుంది సో ఏం చెప్తారు సార్ రైట్ సో ఇది చాలా కాంట్రవర్షియల్ టాపిక్ అండి ఎస్ మీరు ఏ ఫీల్డ్ అన్నా తీసుకోండి ఏ ఫీల్డ్లో అయినా కూడా మనకు ఒక త్రీ పర్సనాలిటీ టైప్స్ ఉంటాయన్నమాట దాన్ని ఏమంటామంటే డార్క్ ట్రాడ్ అంటారు డార్క్ ట్రాడ్ అంటే మీనింగ్ ఏంటంటే త్రీ డిఫరెంట్ పర్సనాలిటీస్ కలిసిన పర్సనాలిటీ ఒకటే అంటే నార్సిసిజం మాక్యువాలిజం సైకోపతి అంట నార్సిసిజం అంటే ఏంటంటే అందరికంటే నేనే గొప్ప నా నన్ను మించిన వాడు ఎవరు లేడు ఫర్ ఎగ్జాంపుల్ డొనాల్డ్ ట్రంప్ తీసుకోండి నాకు మించిన వాడు ఎవరు లేడని వాడు అనుకుంటాడనమాట ఇంకోటి ఏంటంటే సైకోపతి సైకోపతి అంటే ఎదుటివాడు వాడు చనిపోయినా పర్లేదు ఏదైతే ఆ సింపతి అనేది చిక్కు ఉంటుందో అది వాళ్ళలో ఉండదు మనం డొనాల్డ్ ట్రంప్నే బెస్ట్ ఎగ్జాంపుల్ తీసుకోండి నార్సిసిజము సైకోపతి మాక్యువాలిజం అనమాట మాక్యువాలిజం అంటే మీనింగ్ ఏంటంటే వాళ్ళ ప్రయోజనాల కోసం వేరే వాళ్ళని మ్యానిపులేట్ చేసే పర్సనాలిటీని మ్యాక్యువాలిజం అంటారు సో ఈ మూడు పర్సనాలిటీని కలిపి మనం డార్క్ ట్రయాడ్ అంటాం అనమాట ఓకే ఈ డార్క్ ట్రయాడ్ పర్సనాలిటీ ఉన్న మనుషులు వాళ్ళ జెనెటిక్స్ లోనే ఉంటుందన్నమాట హండ్రెడ్ లో త్రీ పర్సెంట్ ఉంటారు ఈ త్రీ పర్సెంట్ అనేది ప్రతి ఫీల్డ్ లో ఉంటారు సో మెడికల్ ఫీల్డ్ లో ఉంటారు డాక్టర్స్ లో ఉంటారు ఇంజనీర్స్ లో ఉంటారు బాబాల్లో ఉంటారు యాంకర్లో ఉంటారు సో డాక్టర్లో ఉంటారు టీచర్స్ లో ఉంటారు మీరు ఏ ఫీల్డ్ తీసుకున్నా త్రీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ ఈవెన్ సెలబ్రిటీస్ కూడా ఆ సెలబ్రిటీ ఆ తప్పు చేశాడు ఈ తప్పు చేశాడు అని చెప్తూ ఉంటారు కదా సో ఇటువంటి క్యారెక్టర్ ఉన్న వాళ్ళు త్రీ పర్సెంట్ ఉంటారనమాట ఇటువంటి త్రీ పర్సెంట్ ఉన్న వాళ్ళ గ్రేట్నెస్ ఏంటి అంటే వాళ్ళు ఎవరినన్నా మ్యానుపులేట్ చేయగలరు ఏమన్నా చేయగలరు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక చిన్న కేసు చెప్తాను మా కొలీగ్తో జరిగింది ఓకే మా కొలీగ్ ఒకతను ఉన్నాడు అనమాట అంటే నాకు ఇంటర్మీడియట్లో ఫ్రెండ్ డాక్టర్ అయ్యాడు డాక్టర్ అయిన తర్వాత ఒక జనరల్ సర్జన్ అనమాట జనరల్ సర్జన్ అయ్యి ఒక సర్జరీ హాస్పిటల్ స్టార్ట్ చేశాడు ఎంత మంచోడంటే మీరు బుద్ధుడి విగ్రహం తీసేసి విగ్రహం పెట్టచ్చు సో అంత మంచోడు ఓకే ఒక్కసారి హాస్పిటల్లో సర్జరీ చేస్తుంటే ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది ఏంటంటే మనం కాట్రీ అని యూజ్ చేస్తాం అనమాట కాట్రీ అంటే ఏంటంటే ఒక చిన్న మిషన్ అది ఆ స్కిన్ కట్ చేయడానికి ఎలక్ట్రిఫై చేసి కట్ చేస్తామన్నమాట దాంట్లో ఒక వైర్ ఉంటుంది సర్జరీ చేసేటప్పుడు ఆ వైరు ఆ పేషెంట్ కాలుకు చుట్టుకొని సర్జరీ చేసే టైంలో వేలు కొంచెం కట్ అయిపోయింది సో వాళ్ళందరూ ఏం చేయడం మొదలుపెట్టారంటే వాళ్ళకి డబ్బులు కావాల్సినప్పుడు అంతా ఆ పేషెంట్ ఆ చిన్నపిల్లో అనమాట సెవెన్ ఇయర్స్ అయితే ఆ పేషెంట్ని తీసుకొని వచ్చి సో మీకు మా మీరు మన మాకు డబ్బులు ఇవ్వకపోతే ఇది ప్రెస్కి వెళ్తాము మిమ్మల్ని బుక్ చేస్తాము మిమ్మల్ని ఎక్స్పోజ్ చేస్తాం వాళ్ళకు ప్రతి మంత్లీ వాళ్ళు రావడం డబ్బులు తీసుకోవడం ఎత్తేసాడు హాస్పిటల్ ఓకే ఏంటి చెప్తా హాస్పిటల్ ఎత్తేసి ఏం చేశాడంటే ఒక ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాడు ఇప్పుడు ప్రైవేట్ పెద్ద హాస్పిటల్లో పనిచేస్తున్నాడు ఆ హాస్పిటల్ ఓనర్ ఏంటంటే మనకి ఈ డాక్టర్ ఉన్న పర్సనాలిటీ చిన్న హాస్పిటల్ నుంచి విత్ ఇన్ టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాడు ఇక మనం చెప్పడం ఏంటి అంటే డాక్టర్స్లో చెడ్డవాళ్ళు ఉన్నారు మంచి వాళ్ళు ఉన్నారు జరుగుతున్నది ఏంటంటే ఈ మంచి వాళ్ళందరూ పోయి ఈ ప్రెషర్ తట్టుకోలేక ఎవరైతే ఈ చెడ్డ డాక్టర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర పని చేయాల్సి వస్తుంది ఎందుకంటే వీళ్ళకు ప్రాపర్ ప్రొటెక్షన్ అనేది లేదనమాట ఓకే సో అందుకే ఏంటంటే ఎవరన్నా పెద్ద హాస్పిటల్ గ్రోత్ పెరిగారు అంటే వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళని వేరే వాళ్ళు ఎవరు ఏం చేయలేరు బట్ ఇది మనము కామన్గా చూసే సినారియో అనమాట ఒక సైడ్ ఇంకోటి ఏంటంటే మనకు మెడికల్ ఫీల్డ్ అనేది చాలా కాస్ట్లీ అయిపోయింది నేను ఒక ఎందుకు కొన్ని దగ్గరలో పోతే చీప్ గా ఉంటుంది ట్రీట్మెంట్ కొన్ని దగ్గరలో పోతే కాస్ట్లీ ఉంటుందంటే మీరు ఒక బాబా ఉన్నాడు చూడండి ఆయన పేరేంటి ఒక ఎల్లి ఒక దీవినే స్వామి నిత్యానంద ఒకసారి నిత్యానంద వాళ్ళ శిష్యురాలు ఎవరో వీడియోస్ చేస్తుంది అనమాట ఏదో రీల్లోనే ఏదో వచ్చింది మేము ఒక కొత్త యోగా టెక్నిక్ కనుక్కున్నాము ఆ యోగా చేసిన తర్వాత ఇట్లా మనిషిని మేము చూస్తే చాలు మొత్తం స్కానింగ్ అంతా తెలిసిపోతుంది నేను ఇంట్రెస్ట్ ఏమైంది అసలు ఏం యోగా టెక్నిక్ ఆ మనుషుల్లో ఏం కాంట ముందుకు ముందుకెళ్ళాను చూస్తే ఆమె చెప్పడం ఏంటంటే మేము స్కాన్ మేము కన్నా యోగాలోకి వెళ్ళి మనిషిని ఇట్లా చూస్తే ఆ మనిషిలో ఎక్కడ వేడి ఉంది ఎక్కడ వేడి లేదని తెలిసిపోతుంది అదే ఆ స్కానింగ్ అంటే ఎక్కడ వేడి ఉంది అసలు వేడి అనే పదంకే మీనింగ్ లేదు సో ఇట్లా పనులు చేసే వాళ్ళు వాళ్ళు ఫ్రీగా చేస్తారు బట్ ఒక స్కానింగ్ చేయాలి ఒక ఎంఆర్ఐ మిషన్ అంటే కొన్ని కోట్లు ఖర్చు అవుతుంది ఎంఆర్ఐ మిషన్ తెచ్చుకోవాలంటే ఓకే ఎంఆర్ఐ మిషన్ తెచ్చుకోవడమే కాదు దాన్ని మెయింటైన్ చేయాలంటే దానిలో చిన్న ప్రాబ్లం వచ్చిన టెక్నికల్ ప్రాబ్లం వచ్చిన రిపేర్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది దాన్ని మెయింటైన్ చేయడానికి చాలా ఖర్చు అవుతుంది అందుకు ఒక ఎంఆర్ఐ అనేది అంత కాస్ట్లీ ఉంటుందన్నమాట సో ఇప్పుడు మోడ్రన్ మెడిసిన్ అనేది కాస్ట్లీ ఎందుకంటే మనకు రిజల్ట్స్ కూడా అలానే ఉంటాయి మనకు సింపుల్ హైసన్ బర్గ్ అన్సర్టినీ ప్రిన్సిపల్ అని ఒక ప్రిన్సిపల్ ఉంది ఆ ప్రిన్సిపల్ హైసన్ బర్గ్ ఏం చెప్తారంటే ఎప్పుడైతే అన్సర్టె అన్సర్టనిటీ పెరిగిందో పర్టికులర్ ఫీల్డ్లో రిజల్ట్స్ అనేవి అంత యాక్యురేట్గా ఉంటాయంట మనం మంచి రిజల్ట్స్ ఇవ్వాలి మంచి ట్రీట్మెంట్ కావాలి అంటే మంచి ఎక్విప్మెంట్ ఇవ్వాలి మంచి ఎక్విప్మెంట్ కావాలంటే మంచి కాస్ట్లీ ఎక్విప్మెంటే ఉంటుందన్నమాట సో గవర్నమెంట్ కొంతవరకు సబ్సిడీ ఇవ్వగలదే కానీ సో మనం సింపుల్గా చెప్పాలంటే మనం ఎంత కాస్ట్లీ మెడిసిన్ వాడితే అంత పర్ఫెక్ట్ రిజల్ట్స్ కానీ ఉంటాయన్నమాట అంతే అంటారా ఓకే అయితే ఇప్పుడు బేసిక్ హ్యావింగ్ సెట్ దట్ డాక్టర్ వాళ్ళ చెడ్ల వాళ్ళలో లేరా అంటే ఉన్నారు ప్రతి ఫీల్డ్లో ఉన్నట్టు త్రీ అవుట్ ఆఫ్ హండ్రెడ్ మీరు ఊహించలేనంత మీకు తెలిసింది వాళ్ళ గురించి చాలా తక్కువ త్రీ అవుట్ ఆఫ్ హండ్రెడ్ ప్రతి ఫీల్డ్లో ఉన్నట్టే డాక్టర్లు కూడా ఉన్నారు మోస్ట్ ఆఫ్ ది నైంటీ సెవెన్ పర్సెంట్ ఆఫ్ ది డాక్టర్స్ చాలా మంచి డాక్టర్స్ సో నాకు తెలిసిన డాక్టర్స్ వాళ్ళ ఆస్తులు వదులుకొని కూడా పేషెంట్లకు ట్రీట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు నాకే ఒక పర్సన్ తెలుసు ఒక కార్పొరేట్ హాస్పిటల్లో పనిచేస్తాడు అది చిన్న హాస్పిటల్ అనమాట పెద్ద హాస్పిటల్ అక్కడికి వచ్చే పేషెంట్స్ అందరు ఏంటంటే ట్రీట్మెంట్ తీసుకోవడానికి వాళ్ళ ఆస్తులు అమ్ముకొని వస్తారు ఒక చిన్న కేసు చెప్తారు ఒక హస్బెండ్ కి యాక్సిడెంట్ అయింది బ్రెయిన్ దెబ్బ తినింది చిన్న హాస్పిటల్లో న్యూరాలజీ ట్రీట్మెంట్ కూడా తీసు అదే హాస్పిటల్లో సర్జరీ చేశారు ఫోర్ మంత్స్ పేషెంట్ కంప్లీట్లీ బెడ్ ఇవ్వడం వాళ్ళకు ఉన్న ఆస్తులన్నీ అమ్మ అంటే పొలాలు అన్నీ అమ్ముకున్నారు అయినా కూడా పేషెంట్ చనిపోయాడు చనిపోయిన తర్వాత కూడా వీళ్ళకి ఈ ఏడైతే డాక్టర్లు ఉన్నాడో ఆయనకు వచ్చిన శాలరీలో ఒక పదివేలు శాలరీ వస్తే ఆయన ఖర్చులకు తప్ప మిగిలిందంతా హాస్పిటల్ పేషెంట్స్కే పెడుతున్నాడు హాస్పిటల్ పేషెంట్ గవర్నమెంట్ హాస్పిటల్ కాదు ప్రైవేట్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఆస్తులు అమ్ముకొని వచ్చే పేషెంట్లు చాలామంది ఉన్నారు వాళ్ళకు హెల్ప్ చేస్తాడు అనమాట అట్లాంటి డాక్టర్లు ఉన్నారు చెడు డాక్టర్లు ఉన్నారు ఇట్స్ అ మిక్స్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మోడ్రన్ మెడిసిన్ అనేది కాస్ట్లీ ఎందుకు కాస్ట్లీ అంటే రిజల్ట్ కూడా అలానే ఉంటుంది చాలా మంది పేషెంట్స్ వచ్చి అడుగుతారు సార్ పాత కాలంలో నాడి బట్టి ప్రాబ్లం అయితుంది ఆ కాలంలో అలానే ఉండేది బట్టి ఏం తెలుస్తుంది బ్లడ్ పల్స్ రేట్ తెలుస్తుంది మించి ఇంకేమీ తెలియదు అదే ఒక ఎంఆర్ఐ కానీ ఏదన్నా చేస్తే మనకు తెలియని విషయం అంటూ లేదు